హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బూందీ ఫ్రై. బూందీ ఫ్రై అన్నమాట. చాలా బాగుంటుంది ఈ బూందీ ఫ్రై అయితే. ఈ ఒక పెద్ద ఆనియన్ అయితే ఇట్లా మనం పొడుగ్గా కోసుకోవాలి. ఈ పొడుగ్గా కట్ చేసుకుంటేనే దీంట్లోకి చాలా బాగుంటుంది. ఈ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అంతా బూందీని అయితే తీసుకోవాలి. ఈ పప్పులు ఏం లేని బూందీని, ఖాళీ బూందీని తీసుకోవాలి. ఒక టీ స్పూను కాజు, టీ స్పూను వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు. దీంట్లోకి ఇవైతేనే ఇట్లయితేనే బాగుంటుంది. ఇప్పుడు మనం రెసిపీలోకి అయితే వెళ్దాము. ఇంకా ఆయిల్ వేసుకున్న ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ముందుగా వీటిని వేయించుకున్నాం కదా అని మళ్ళీ ఆయిల్లో వేయించుకోకుండా ఊరుకోకూడదు, ఆయిల్లో కూడా వేయించుకోవాలి. ఈ రెండింటిని కలిపి ఆయిల్లో వేయించుకోవాలి. వర్షం పడుతుంది, ఏదైనా కమ్మ కమ్మగా తినాలి అనుకున్నప్పుడు ఇది రైస్లోకైనా బాగుంటుంది, మనకు ఉట్టిగా తిన్నా బాగుంటుంది, కానీ రైస్లోకే తింటాం మేమైతే. ఇట్లా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. వర్షాకాలం స్కూల్కి పోయి వచ్చినాక పిల్లలు ఏ కర్రీ తినకపోతే నేను ఇలా చేసి పెట్టేదన్నమాట. మా పిల్లల కోసం కనుక్కున్న రెసిపీ ఇది. నేనైతే ఇట్లా బాగా మాడనీయకూడదు, ఇట్లనైతే వేయించుకోవాలి. ఈ జీడిపప్పు పల్లీలు అయితే పక్కన పెట్టుకోవాలి. దీంట్లోనే ఈ ఆయిల్లోనే కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, ఈ రెండు వేగిన తర్వాత ఈ మనం పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వీటిని అయితే వేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇవైతే వేసుకునేటప్పుడే కొంచెం నలిపి వేసుకుంటే మనకు కొంచెం తొందరగా వేగుతాయి. నేను ఈ తొందరలో నలిపి వేయలేదన్నమాట. మీరు కొంచెం నలిపి వేసుకోండి, చాలా బాగుంటుంది. బూందీ ఫ్రై అయితే చూడండి చాలా బాగుంటుంది. చూడడమే కాదు చేసి కూడా చూడండి. ఈ ఆనియన్స్ మగ్గడానికి సాల్ట్ అయితే వేసుకుందాము. ఇది చాలా చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తొందరగా చేసుకోవచ్చు.
బాక్స్లో కూడా పెట్టచ్చు పిల్లలకి. ఇవి ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి, బాగా మాడనివ్వకూడదు. కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం ఒక్క పావు టీ స్పూను సరిపోతుంది, బాగా వేసుకోకూడదు. పిల్లలకు అనుకున్నాం కదా మనం, పిల్లలకు అనుకున్నప్పుడు బాగా వేసుకోకూడదు. ఏదైనా మనం పిల్లలకు అనుకున్నప్పుడు కొంచెం తక్కువ తక్కువనే వేసుకోవాలి. బూందీలో కారం ఉన్నదని మనం కారం వేసుకోకుండా ఊరుకోకూడదు. ఒక్క హాఫ్ టీ స్పూను కారం అయితే వేసుకోవాలి. ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం టేస్ట్కి తగ్గట్టు కొంచెం ఎక్కువనే వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా, నాకు సరిపోతుంది. ఇప్పుడు ఒక్క పావు టీ స్పూను గరం మసాలా, ఎక్కువ అస్సలు వేసుకోకూడదు, పావు టీ స్పూన్ సరిపోతుంది. ఈ బూందీని వేసుకోవాలి దీంట్లో. ఈ ఉల్లిగడ్డలలో బూందీ, ఈ కాజు పల్లీలు వేయించుకున్నాం కదా మనం ఆయిల్లో, అవి కూడా వేసుకోవాలి. ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని, ఇంకా స్టవ్ ఉంటే ఇంకా మాడిపోతాయి అన్నమాట. మీ ఇష్టం, కొత్తిమీర వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే వేస్తా. చూడండి ఎంత బాగా వచ్చిందో. అక్కడక్కడ పల్లీలు కనబడుతూ, అక్కడక్కడ జీడిపప్పు కనబడుతుంది. చాలా బాగుంటుంది ఇదైతే. మేము ఇది ఎక్కువ ఎక్కువ సార్లు చేసుకుంటాం. వర్షం పడ్డప్పుడే చేస్తా ఇది, చాలా బాగుంటుంది. వర్షం పడ్డప్పుడు అయితే ఇది పిల్లలు మంచిగా తింటారు అన్నమాట. ఈ బూందీ ఫ్రై ఇట్లా ఒకసారి చేసుకొని చూడండి మీరు, బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది, చాలా బాగుంటుంది. ఇన్నిసార్లు అంటున్నాను కదా, అంత బాగుంటుంది మరి. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.